Rapolu Gnaneshwar, కొండా లక్ష్మణ్ బాపూజీ federation అధ్యక్షులు, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు. ఈ రోజు నిర్వహించ తలపెట్టిన ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహ కార్యక్రమం ఎల్బీ నగర్ చౌరస్తాలో చేయాల్సిన భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు చెప్పిన తరుణంలో మరియు డిపార్ట్మెంట్ వారు చెప్పిన తరుణంలో ఆ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన సమయానికే కార్యక్రమ నిర్వాహకులు బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు బొమ్మ రఘురామ్ గారిని హౌస్ అరెస్ట్ చేయడం అనేది ఇది ఖండిస్తూ ఉన్నాము. బాపూజీ అందరి వాడు, బాపూజీ కొందరికి సంబంధించిన వాడు. అన్ని పార్టీలకు అతీతంగా పనిచేసిన స్వాతంత్ర సమరయోధులు, జాతీయ చేనేత ఉద్యమ జాతీయ ఉద్యమ నాయకులు, తెలంగాణ గురించి తొలి మలిదశ ఉద్యమాల్లో తన తొంభై ఎనిమిదో సంవత్సరంలో కూడా ఉద్యమ రూపానికి మార్గదర్శనం చేసిన మహానాయకులు. అలాంటి బాపూజీ విగ్రహాన్ని నెలకొల్పడం అనేది అనివార్యము. తక్షణం ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అన్ని సంఘాల వారు, ప్రజా సంఘాలు, పార్టీల ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి సంఘీభావం చెప్పాలని, సంఘీభావంలో భాగంగా మేము కూడా ఈరోజు బొమ్మ రఘురామ్ గారిని వారిని పరామర్శిస్తూ వారికి సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంకా బహిర్గతంగా కూడా దీన్ని మనం పెద్ద ఎత్తున చేపట్టి బాపూజీని అక్కడ నిలబెట్టుకోవాల్సిన కార్య కర్తవ్యం మనందరి పైన ఉన్నది. దీనికి అందరూ కూడా మమేకం కావాలని, అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం.